హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మీ అందరూ బాగుండాలి, మీరు బాగుండాలని ఎప్పుడూ ఆ దేవుడికి కోరుకుంటున్నాను. ఈవేళ మంగళవారం, నేను మంచి వీడియోతో వచ్చాను. ఏం కొంటాను, ఏం వండుతాను చూడండి, బాగుంటుంది వీడియో, మిస్ అవ్వకండి. కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్. మరి మనము బజార్కి వెళ్దామా? బజార్ అంటే బజార్ కాదు, మా ఇంటి దగ్గరలో చిన్న మార్కెట్ ఉంది, అక్కడికి వెళ్తాను. అంతా చూపించను, ఏది కొంటానో అదే తీస్తాను. ఓకేనండి, వెళ్దాం రండి. బ్యాగు పర్సు పట్టుకొని వెళ్తున్నాము, రండి. చూడండి ఎంత బాగుంది కదా, పైనుంచండి ఎలాగ చూపిస్తాను మీకు ఎలాగాను. ఎంత బాగుందో, నచ్చుతుందనే తీసానండి మీకు. ఎంత ఎల్లో కలర్ ఫ్లవర్లు అండి, చూస్తే అస్సలు మనసు ఒప్పట్లేదండి. చూడండి అక్కడ ఉంది మొక్క, ఇదిగో గుడి. ఇదిగోండి, 4 కేజీ చికెన్ కొంటున్నాను.
ఒక కేజీ చికెన్ అదే 4.30, 4.30. దానికి ఆవిడకి రెండు లాలీపాప్ కావాలి అందులోని 430. రైట్ అండి, రైట్.
స్కిన్ 100 రూపాయలు.
లోపలికి చెప్పు, నీకు ఏం కావాలి? సొంత వంద? అర కేజీ. అర కేజీయా? స్కిన్ 150, ఒక 50 రూపాయలు. లాలీపాప్ కలిపి పడుతుంది, ఏం కావాలి?
అరే, పంపించారా?
Right, right, right.
Karim భాయ్, దాదా భాయ్.
కేజీ చికెన్ తీసుకొచ్చానండి. మంగళవారం అండి ఈరోజు, రేపు బుధవారం వస్తుంది మీకు వీడియో. కేజీ చికెన్ చూడండి, 130 రూపాయలండి. మీ ఊర్లో ఎలాగుందో మాకు తెలియదు. చాలా బాగుందండి. మా ఇంటి దగ్గరే అన్నీ, అంటే మా ఇంటి దగ్గరే షాపింగ్లు అన్నీ ఉంటాయండి. మరి చూడండి, ఉల్లిపాయలు, టమాటా, వెల్లుల్లి, అల్లం పేస్ట్ అన్నీ వేసుకున్నానండి. టమాటా, కరివేపాకు అన్నీ వేసుకున్నాను, మగ్గుతుందండి. చికెన్ ఇగిరండి, చాలా బాగుంటుందండి. చేపల కోసం లెగ్ పీసులు అండి, అంటే చిన్న చిన్న లెగ్ పీసులు అంటారు, పకోడీ అంటారు, ఏదైనా అనుకోవచ్చండి. తను ఇలా చికెన్ తిందండి, తన కోసం అనమాట తయారు చేస్తున్నాను. అదిగోండి మన మసాలా కారం, సాల్టు, గరం మసాలా పౌడర్ అండి. అంటే గరం మసాలా అంటే కారంలో ఉందండి, జీలకర్ర, ధనియాల పౌడరు. మా వారుకి గరం మసాలా వేయొద్దని చెప్పారు కాబట్టి గరం మసాలా పౌడరు వేయట్లేదండి. ఆయన తినకూడదు. మరి ఎక్కువ ఆయనే కాదండి, ఎవరైనా గరం మసాలా పౌడర్ అనేది తగ్గించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని కర్రీ చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడు గుండెకి ఎఫెక్ట్స్ వస్తున్నాయి కదా, గరం మసాలా మనం తగ్గించుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. అది కొంచెం అందులో బాగా మగ్గేసింది కదా చికెను, అలాంటప్పుడు కొద్దిగా వాటర్ వేసుకున్నానండి. ఎక్కువ వాటర్ వేయకూడదండి. ఎక్కువ వాటర్ వేస్తే చప్పదనం వచ్చేస్తుందండి. ఇప్పుడు అందరికీ కూడా హార్ట్ అటాక్లు వస్తున్నాయి కదండి గరం మసాలా వల్లని. కరోనా వచ్చి నుంచి ఎవరి హెల్త్లు లేడీస్ కాదు, బాయ్స్కి కాదు, పిల్లలకు కాదు, ఎవరికీ బాగులేవండి. అందుకే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటే డాక్టర్లు కూడా చెప్తున్నారు జాగ్రత్త పడమని. అందుకు నేను పూర్తిగా గరం మసాలా మానేశానండి. కాకపోతే కొద్ది కారంలో గరం మసాలు ఆడించేటప్పుడు, మిల్లుకి ఇచ్చేటప్పుడు వేసుకుంటున్నాను తక్కువ అదైనా. చూడండి మార్నింగ్ ఇస్తున్నానండి మీకు వాయిస్ ఈవేళ, ఎందుకంటే సౌండ్లే వస్తున్నాయి కదా, ఆ సౌండ్లు కటికి మరి పొగలు ఇవ్వలేదు. మంగళవారం ఇవ్వలేదు, వీడియో చేసి బుధవారం తెల్లవారు ఇస్తున్నానండి, 6 గంటలకు ఇస్తున్నాను. చికెన్ చూడండి, చికెన్ కర్రీ నోట్లో వేస్తే అండి వెన్నలా కరిగిపోద్దండి. చూడండి లాలీపాప్లు చేశాను. యాప్లీకి పండుగ అండి ఈవేళ, చాలా పండగ పండగ, ఎంత అంత లేదు. కొత్తిమీర వేసుకుంటున్నాను. మీకు ఒక విషయం చెప్పాలి ఫ్రెండ్స్, ఏమంటే కనీసం 4000 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. కనీసం ఒక 2000 మంది అయినా చూడాలి కదా, 150 మంది చూడడం ఏంటి ఫ్రెండ్స్. నా వీడియోలు చూడండి, బాగుంటాయి. అమ్మాయిలు కూడా నేర్చుకోవచ్చు. నేను అన్ని విధాలుగా చెప్పి మీకు వంటలు చేస్తున్నాను చూడండి. కర్రీ చూసారా, అలాంటి కర్రీ ఒక గరిటె చాలండి చికెన్ కర్రీ. ఆ గ్రేవీతో తినేవచ్చండి, అంత బాగా చేస్తానండి. మరి ఇలాంటివన్నీ Malathi ఆంటీ యూట్యూబ్లో ఉంటాయి కాబట్టి చూడండి. లైక్ కూడా ఎన్ని వేలు జనాలు ఉన్నారా, 10, 20, 20 కూడా కాదు, ఈ మధ్యనైతే 10 లైకులు మా ఫ్యామిలీలోనే చేసేస్తున్నారు. మా కోడలు దగ్గర 2 ఫోన్లు 3 ఫోన్లు ఉన్నాయి, మా పెద్ద అమ్మాయి గారి దగ్గర ఒక 3 ఫోన్లు ఉన్నాయి, మా నాది, మా యాపిల్ ఇది, మా చిన్న అమ్మాయి దగ్గర మావే 10 అండి.
పక్కన
మరి అంత ఉన్ని బయట ఎంతమంది చేసేవాళ్ళు అందరూ తగ్గించారు, చూడడం కూడా తగ్గించారు.
చూడండి ఎంత బాగున్నాయి కదా.
నేను చూస్తున్నాను ఎవరెవరు చూస్తున్నారా లేదనేది వీడియో, కనీసం ఎవ్వరు కూడా లేదండి. కనీసం వీడియో చూడకపోయిన వాళ్ళు వీళ్ళు హెల్ప్ ఏం చేస్తారండి నాకు. చూడండి కేజీ చికెన్లోన 3 ఐటమ్స్లండి చేశాను. మీరు చేస్తారా? చెయ్యండి. Malathi ఆంటీలాగా చేసి మీరు చూపించండి. ఏంటిలే అని అంటారు. చూడండి చికెన్ కర్రీ చేశాను. మళ్ళీ చికెన్ పచ్చడి అండి, కొద్దిగా యాపిల్కి చాలా ఇష్టం అండి, అందుకు నాకు ఇష్టమేనండి. కొద్దిగా చికెన్ పచ్చడి చేశాను. మా వారికి కూడా ఒక ముక్క వేస్తాను, ఎందుకంటే ఆయనకి ఇష్టమేనండి చికెన్ పచ్చడి. కాకపోతే ఎక్కువ ఆయన తినకూడదు, కారం అండి, అందులో ఇది ఉంటుంది కదా, అందులో ఇది మెంతి పొడి ఆవాల పొడి మంచిదే అనుకోండి, కొద్దిగా ఆయన కూడా తింటారు. కానీ మనం ఏంటంటే గరం మసాలా మాత్రం తగ్గించుకోవాలండి దేనిలోనైనా. కారం అండి, అదిగోండి కారము స్టీలు అని అంటారు కదండి, స్టీల్ డబ్బాలు అన్నిటికీ పనిచేయవండి. దేనికి పని చేయాలి ఆయనకి పప్పులు వేసుకుంటాం తప్పను, ఉప్పు కారం పసుపు అందులో వేసేస్తే పాడైపోతాయండి. ప్లాస్టిక్ డబ్బాలు వేసుకోవాలి. అన్నీ స్టీల్ డబ్బాలు అంటే పనిచేయవండి, కొన్ని స్టీల్ డబ్బాలు పనిచేస్తాయి. ఎవరికైనా, నాకే కాదు ఎవరికైనా. అది నేను మార్చాలనుకుంటున్నాను, టైం చాలట్లేదు. మా కోడలు బోల్డ్ డబ్బాలు ఉన్నాయండి, అది తీసేసి అన్నీ కడిగేసి పెడతానులేండి. మీకు స్టీల్వే స్టీల్వే అంటున్నారు, ఒక పక్క స్టీల్వి ఒక పక్క ప్లాస్టిక్వి పెడతాను. సాల్ట్ అండి, అది పసుపు అండి, కారం అండి. ఇప్పుడు స్టీల్ డబ్బాల్లోనే తీసేసి ప్లాస్టిక్ దీనిలో వేసాను, ఎందుకంటే కొన్ని నావి పాడైపోయేవండి. పసుపు పోయిందండి అప్పట్లోన, కారం.
ఇదిగోండి యాపిల్కి వాళ్ళ మమ్మీ ఆర్డర్ చేసింది సెంటు. ఈ రెండు బాడీ స్ప్రే. ఎందుకంటే స్కూల్కి వెళ్తుంది కదా, చెమట వాసన వస్తాయి పిల్లలందరి దగ్గర, అందుకోసమని ఈ రెండు వాళ్ళ మమ్మీ ఆర్డర్ చేసింది. ఇది బాగుంది, మంచి స్మెల్, ఇది బాగుంది. ఇది బాగున్నాయి, కానీ ఈ రెండిట్ల మీద ఇది బాగుంది. సరే, నేను చేసే వంట చూశారు కదా, నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మంచి వీడియోతో వస్తాను. మన ఛానల్ Malathi apple channel మర్చిపోకండి. ఓకేనండి, బాయ్ బాయ్.